ఏంట్రా పూర్ణ, సిగరెట్ డబ్బులు లేవు, డ్రింక్కి డబ్బులు లేవు, చివరికి వాటర్ ప్యాడ్ కూడా డబ్బులు లేవు. మరీ ఎంత దారుణం అయిపోయింది ఏంట్రా మన పరిస్థితి. రే చరణ్గడ్ రా.
హా, నిన్నే షాపింగ్ చేసా బేబీ.
రే చరణ్గడ్ని సెట్ చేస్తే?
సెట్ అవ్వదు గురు, మనదేమో బోకు బ్యాచ్, వాడిదేమో పద్ధతి బ్యాచ్, వాడికి మనకి సెట్ అవ్వదు.
నేను సెట్ చేస్తా. అరే చరణ్, ఏంటి ఐఫోన్ 13?
వాళ్ళ బోకులు బేబీ.
భలే అందంగా ఉంటారా చరణ్.
వాళ్ళ నా ఫ్రెండ్స్ బేబీ, తర్వాత కాల్ చేస్తాను.
కొత్త షూవా? ఎంత అయింది బ్రో షాపింగ్కి?
అలా ఒక 25K అయింది బ్రో.
25K అయిందా? Super bro. Bro ఒక 100 రూపాయలు ఉంటే ఇవ్వచ్చుగా. 100 రూపాయలు ఉంటే ఇవ్వచ్చు కదా.
మీ ఇద్దరిని ఫస్ట్ టైం చూస్తున్నాను రా, వెళ్ళండి రా.
రే అది పదా. క్లబ్ 2.
అరే.
అర్థమైంది. కింగ్ 2, థమ్స్అప్ 2, లైటర్. మిగిలిన డబ్బులు టిప్పించుకో. పదా బావా. ఆ?